నా పేరు డాక్టర్ CL Venkat Rao. గెనుసుగడ్డ, చిలకడ దుంప, Sweet Potato. ఇది గ్రామీణ వాసులు, పట్టణ వాసులు అందరూ కూడా ఇష్టపడి తింటూ ఉంటారు. ఈ చిలకడ దుంపలో పీచు పదార్థం సమృద్ధిగా ఉంటుంది. విటమిన్లు vitamin A, vitamin B6 pyridoxine, vitamin C, vitamin E ఉంటుంది. ఖనిజ లవణాలు magnesium, potassium, iron, calcium, selenium ఉంటుంది. ఈ గెనుసుగడ్డని, చిలకడ దుంపని పచ్చి తినే కంటే కూడా ఉడకబెట్టుకుని తినటం. ఉడకబెట్టుకోవడం కుక్కర్లో ఉడకబెట్టుకోవచ్చు, మైక్రోవేవ్లో ఉడకబెట్టుకోవచ్చు, లేదు కాల్చుకుని తినచ్చు. వీటితో పాటు దీన్ని చిలకడ దుంప కూర, పులుసు, అలాగే గెనుసుగడ్డని సాంబార్లో కోసి ముక్కలేస్తుంటారు. లేదు దప్పలం అని ఉంటుంది. దప్పలం అంటే అన్ని కూరగాయల ముక్కల్ని కలిపి దాన్ని కొద్దిగా బెల్లం వేసి పులుసు తయారు చేస్తారు. కూరగాయల, రకరకాల కూరగాయల పులుసు దప్పలం దాంట్లో కూడా వేస్తూ ఉంటారు. చిలకడ దుంప వినియోగం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ 10 రకాల ఆరోగ్య ప్రయోజనాల్లో ఒకటి షుగర్ వ్యాధి. షుగర్ వ్యాధి, డయాబెటీస్, మధుమేహ వ్యాధి అనగానే చాలామంది ఒక బండ గుర్తు, గుడ్డు గుర్తు, ఏది దుంపలు తినకూడదు, షుగర్ ఉంటే దుంపలు తినకూడదు, షుగర్ ఉంటే దుంపలు తినకూడదు అంటారు. షుగర్ ఉంటే పొటాటో, ఉర్లగడ్డ, బంగాళదుంప తినకూడదు. ఈ Sweet Potato గెనుసుగడ్డని ఉడకబెట్టుకుని తినటం వల్ల షుగర్ ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, షుగరు పెరగదు, షుగరు నియంత్రణ బాగా జరుగుతుంది. కనుక ఈ అపోహ ఉండకూడదు. షుగర్ ఉన్నా ఉడకబెట్టుకుని కానీ కాల్చుకుని కానీ తినండి. 2, దీంట్లో పీచు పదార్థం సమృద్ధిగా ఉండటం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది, అజీర్తిని నివారిస్తుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం ఉత్పత్తి పెరిగి జీర్ణ ప్రక్రియ క్రమబద్ధీకరించబడుతుంది. పీచు ఉండటం వల్ల మలబద్ధకాన్ని నివారించి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, వీటిని అరిసె మొలలని, మూలశంకని, పైల్స్ అని అంటారు. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా బొట్లు బొట్లుగా కానీ ధారగా కానీ పిచికారీ కొట్టినట్టు రక్తం పడటం, అది పైల్స్ యొక్క లక్షణం. కొన్ని సందర్భాల్లో మొలలు మలద్వారం ద్వారా బయటకు వచ్చి మల విసర్జన సమయంలో చేతి వేళ్లకు బుడిపెల్లా తగులుతాయి. ఈ గెనుసుగడ్డ తినటం వల్ల దాంట్లో పీచు ప్రభావం వల్ల మలబద్ధకము నివారించబడి మొలలు, పైల్స్ ఆటోమేటిక్గా అదృశ్యమవుతాయి. 3, Sweet Potato తినటం వల్ల బరువు తగ్గుతారు. ఈ బరువు అధికంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, స్థూలకాయం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోండి. రక్తంలో T3, T4, TSH అనే పరీక్ష చేస్తే T3, T4 తగ్గినా TSH పెరిగినా థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయటం లేదని గమనించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించాలి. థైరాయిడ్ ట్యాబ్లెట్లు 25 మైక్రోగ్రాముల నుంచి 200 మైక్రోగ్రాముల వరకు పరగడుపున జీవితకాలం వాడాలి. డోసు మార్పు లేదు ట్యాబ్లెట్ల నిలుపుదల అనేది ఎండోక్రైనాలజీ స్పెషలిస్టు, సూపర్ స్పెషలిస్ట్ యొక్క సలహా మేరకు మాత్రమే ఈ ట్యాబ్లెట్ల వినియోగం గురించి నిర్ణయం తీసుకోండి. ఇక 4, దీంట్లో విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది. అందువల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, రేజీకటిని నివారిస్తుంది, కంటిలో వృద్ధాప్యంలో వచ్చే శుక్లాలు త్వరితగతిన రాకుండా నివారిస్తుంది. 5, కుంగుబాటు, డిప్రెషను, టెన్షను, కోపతాపాలు, చిరాకు పరాకు, గందరగోళము ఇలాంటి మానసిక సమస్యలకు చెక్ పెడుతుంది. ఈ మానసిక సమస్యలు అధిగమించడానికి యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం కూడా సహాయపడతాయి. ఎప్పుడైతే ప్రశాంతమైన మనస్సుందో నిద్ర కూడా గాఢ నిద్ర వస్తుంది. చిలకడ దుంప తింటే గాఢమైన నిద్ర వస్తుంది. రాత్రి 10 గంటలు పడుకుంటే ఉదయం 6 గంటల వరకు చక్కగా గాఢమైన నిద్ర మీ సొంతమవుతుంది. 6, శరీరంలో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. రొమ్ము క్యాన్సరు, జీర్ణాశయ క్యాన్సరు, ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్లు రాకుండా చిలకడ దుంప నివారిస్తుంది. రొమ్ము క్యాన్సర్లు అనేవి 40 సంవత్సరాలు దాటిన మహిళలకు వస్తాయి. వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది. అమ్మమ్మకు, తల్లికి రొమ్ము క్యాన్సర్ ఉంటే మనమరాలకి 25-30 ఏళ్ళకే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. రొమ్ము క్యాన్సర్ని తొలి దశలో గుర్తించడానికి రొమ్ములకు ఒక ప్రత్యేక ఎక్స్రే తీస్తారు. దాని పేరు మ్యామోగ్రామ్. సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రామ్ అనే ప్రత్యేక పరీక్ష ద్వారా తొలి దశలో రొమ్ము క్యాన్సర్ను గుర్తించటము ద్వారా పూర్తిగా నయం చేయొచ్చు. ప్రాస్టేట్ గ్రంథి అనేది మగవారిలో మాత్రమే ఉంటుంది. అది మూత్రకోశంలో ఉంటుంది. 50 సంవత్సరాలు దాటిన తరువాత ప్రాస్టేట్ గ్రంథి పెరుగుతుంది. ప్రాస్టేట్ గ్రంథిలో క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది. తొలి దశలో ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ని గుర్తించడానికి PSA, prostate specific antigen అనే రక్త పరీక్ష సంవత్సరానికి ఒకసారి మాస్టర్ హెల్త్ చెకప్లో భాగంగా చేయటం ద్వారా తొలి దశలో ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ను గుర్తించి పూర్తిగా నయం చేయొచ్చు.
7, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధిస్తుంది. అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, క్షయవ్యాధి, స్పాంజిలా ఉండవలసిన ఊపిరితిత్తులు గడ్డగట్టుకునే ప్రక్రియని వైద్య పరిభాషలో న్యూమోనియా అంటారు. ఈ అంటువ్యాధులు రాకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి virus, monkey pox virus, Zika virus, Nipah virus, chicken pox, flu virus, chikungunya virus, dengue వైరస్ల వల్ల వచ్చే వ్యాధులను నియంత్రిస్తుంది. 8, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది, ముఖంపై మొటిమలు రావు, మచ్చలు రావు. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. వివాహము కాని యువతి యువకులు చిలకడ దుంప తినటం ద్వారా మీ అందం, ఆకర్షణ, గ్లామర్, అట్రాక్షన్ రెట్టింపు అవుతుంది. వెంట్రుకలు చిలకడ దుంప తింటే నల్లగా, ఒత్తుగా, మహిళల్లో పొడుగ్గా ఉంటాయి. పొడుగాటి వెంట్రుకల చివరి భాగము చీలకుండా, చిట్లిపోకుండా నివారిస్తుంది. వెంట్రుకల కుదుళ్ళు గట్టిపడతాయి. తలలోకి చుండ్రు ప్రవేశించకుండా నిరోధిస్తుంది. మగవారిలో బట్టతల రాకుండా, వెంట్రుకలు రాలకుండా నివారిస్తుంది. 9, రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా చేస్తుంది. 10, మెదడు యొక్క పనితీరును మెరుగుపరిచి ఏకాగ్రత, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. వృద్ధాప్యంలో వచ్చే మతిమరుపు వ్యాధి ఆల్జీమర్స్ త్వరితగతిన రాకుండా చేస్తుంది. 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన చిలకడ దుంప, గెనుసుగడ్డ, Sweet Potato అందరూ కూడా వారానికి 2 రోజులైనా కనీసం ఉడకబెట్టుకున్నా, కాల్చుకున్నా, లేదు కూరల రూపాన వాడటము ఆరోగ్యకరము.